అవుతుంది కదనమ్మా, అందుకొరకు నిన్ను పట్టుకున్నాను అని అంటాడు. అంటే అదేవిధంగా ఇక్కడ మనము మరి సద్గురుమూర్తినే మనం పట్టుకున్నట్లయితే ఆ సద్గురుమూర్తి నుంచి జారబడినటువంటి ఈ దేవతలందరూ కూడా మన వశమైపోతున్నారు ఇక్కడ. కాబట్టి అన్నిటికీ మూలమైనటువంటిది అక్కడ ఆమెను పట్టుకుంటే అన్ని సర్వస్వం అంతా అతనిది ఎట్లా అయిపోయిందో, అతని కనుక వస్తు వాహన భూషణ సంపద రాజ్యం అంతా కూడా అతనిది అయినట్లు మరి ఇక్కడ మనము సద్గురుమూర్తిని మనము ధ్యానించుకొని అతన్నే వదలకుండా పట్టుకున్నట్లయితే మరి ఈ యొక్క సర్వ దేవతలు కూడా ఇవన్నీ కూడా మన వశమైపోతారు అని దీనివల్ల మనకు తెలుస్తుంది. మరి అలాంటి మరి ఇక్కడ మనకు ఈ యొక్క సర్వదేవతలు అని అంటే ఎవరెవరు ఇక్కడ మనకు అని అంటే మరి సర్వదేవతలు అంటే వీళ్ళు చెప్పేటువంటి 33 కోట్ల దేవతలు కాదు. కాబట్టి సద్గురుమూర్తి మరి నీలో ఉన్నటువంటి యొక్క శ్రీ గురుమూర్తినే దర్శింపజేస్తున్నాడు. ఇక్కడ మనకు మూలమైనటువంటిది, సృష్టికి మూలమైనటువంటిది ఏ గురు స్వరూపం అయితే ఉన్నదో సద్గురుమూర్తి అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అతనిని నీలోనే దర్శనం చేస్తున్నాడు. కాబట్టి మరి నీలోనే ఎనుకులాడుకోవాలి, అతన్ని నీలోనే దొరకబట్టుకొని పూజించుకోవాలి. పూజించుకుంటే మరి నీలో ఉన్నటువంటి ఈ దేవతలందరూ కూడా నీ వశం అయిపోతారు. అతని ఆజ్ఞానుసారంగా వీళ్ళు పనులు చేస్తుంటారు. కాబట్టి మరి వాళ్ళు ఎవరు ఇక్కడ మనలో ఉన్నటువంటి వాళ్ళని చెప్పుకున్నాం కదా మన సాంఖ్యం లోపట, అంటే ఆ పంచాది దేవతలు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనలో పట్టునే ఉన్నారు, అష్ట దిక్పాలకులు ఉన్నారు. మరి ఆ విధంగానే ఇంకా మరి కూటస్థుడు ఈ యొక్క మరి ఆ పంచాది దేవతలచే నియమింపబడినటువంటి దేవత సమూహం అంతా మనలోపటనే ఉన్నారు అని చెప్పుకున్నాము కదా. ఎలా ఉన్నారు మరి అని అంటే మరి జ్ఞానమునకు కూటస్థుడు, మరి మనసునకు చంద్రుడు, బుద్ధికి బృహస్పతి, చిత్తమునకు క్షేత్రజ్ఞుడు, అహంకారమునకు రుద్రుడు. ఆ విధంగానే మరి ప్రాణేంద్రియములకు జయుడు, విశ్వయోని, అజుడు, విశిష్టుడు, విశ్వకర్త. మరి ఆ విధంగానే జ్ఞానేంద్రియములకు దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు. మరి ఆ విధంగానే విషయేంద్రియములకు సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. మరి ఆ విధంగానే కర్మేంద్రియాలకు అగ్ని, ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ, మృత్యువు అనేటువంటి వీళ్ళందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా మరి ఈ యొక్క పంచాది దేవతలచే నియమింపబడినటువంటి నియమిత దేవతలందరూ కూడా మనలోపట నేనున్నారు. వీళ్ళకు అధిష్టానంగా పంచాది దేవతలు ఉన్నారు. వాళ్లకు అధిష్టానంగా ఏలేటువంటి ఏలిక అతడే సద్గురుమూర్తి మనలోపటనే ఉన్నాడు. కాబట్టి అసలు అలాంటి సద్గురుమూర్తిని శ్రీ గురుమూర్తి ఎప్పుడైతే మనకు దర్శింపజేస్తున్నాడో మరి అతన్ని మనం ధ్యానిస్తున్నాము. కాబట్టి అతని వశమైతే అతడే వశమైనప్పుడు అతని రాజ్యము, అతని సంపద, అతని యొక్క సైన్యము సైన్యాధికారం అంతా మన వశం అవుతుంది. కాబట్టి రాజ్యాన్ని రాజును గెలిస్తే రాజ్యం అంతా వశమైనట్టు ఆ విధంగానే మనకి ఇక్కడ మరి సద్గురుమూర్తిని ఎప్పుడైతే మనం ధ్యానిస్తున్నామో ఈ సర్వదేవతలు కూడా వశమైపోతున్నారు మనకు అని చెప్తున్నాడు. మరి ఆ విధంగా మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒక కందార్థంలో ఏమంటాడంటే, పురుషోత్తముడని పూజలు నరులు నరించెదరు భువిని నానా చోట్లన్ ధరముదలకు భూతములకుండేటి సిరిత చేష్టలు ఆడుకునేటి చేష్టల రీతిన్ అని అంటున్నాడు. అంటే పురుషోత్తముడని పూజలు నరులు నరించుతున్నారు కదా, ధరముదలకు భూతములు అంటే ధరముదలకు అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటి 5 పంచభూతాలను ఆరాధిస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా. అంటే పుష్కరాలప్పుడు ఈ భూమి మీద ఉండేటువంటి విగ్రహారాధులందరినీ ఆరాధిస్తున్నారు అన్నప్పుడు మరి వీళ్ళందరూ దేవతామూర్తులని ఆరాధిస్తున్నారు అన్నప్పుడు లోకమే కదా ఆరాధించేది వీళ్ళంతా నరులు. మరి వీళ్ళు మరి ఆ పురుషోత్తముడు అందులో ఉన్నారనేటువంటి భావనతోనే కదా ఆరాధించేది. మరి జలములో ఉన్నాడు అనేటువంటిది జలములో పుష్కరాలప్పుడు పుష్కరాలలో జలములో స్నానం చేసి ఆ జలాన్ని మొక్కుతున్నారు కదా, అంటే జలములో పురుషోత్తముడు ఉన్నటువంటి భావనతోనే మొక్కుతున్నారు కదా. మరి అగ్నిలో పురుషోత్తముడు ఉన్నటువంటి భావనతోనే యజ్ఞ యాగాది క్రతువులు చేస్తున్నారు కదా. మరి ఆ విధంగానే వాయువులో మరి ఆ యొక్క పురుషోత్తముడు ఉన్నాడనేటువంటి దాని వలననే యోగ సాధనలన్నీ చేసి మరి ఇక్కడ ఈ దాని అందు యోగము ద్వారానే సాధించవచ్చనేటువంటి ఆ పురుషోత్తముని అనేటువంటి భావనతోనే వీళ్ళు యోగా అభ్యాసకులు చేస్తున్నారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ జ్ఞానం అనేటువంటిది ఏ ఆకాశతత్వం అయితే ఉందో తత్వ విచారకులంతా కూడా మరి ఆ తత్వాన్ని విచారణ చేస్తూ తమ తమకు అందినటువంటి బుద్ధికి అందినటువంటి దానినే ఆ పురుషోత్తముడు అని భావించుకుంటున్నారు కదా ఈ మానవాళి అంతా అని మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ యొక్క జనావళిని అంతా కూడా 5 రకములుగా విభజించినారు. వీళ్ళంతా కూడా మరి ఆ పురుషోత్తముని కొరకే ఆరాధిస్తున్నారు కదా నాయన. మరి నేను చెప్పేటువంటి ఆ పురుషోత్తముడు ఎవరైతే ఉన్నారో ఆ పురుషోత్తముడిని నేను దర్శింపజేసినాను కదా. మరి అతడు సృష్టికి మూలమై ప్రకాశిస్తున్నాడు, మరి అతడు నీలో ప్రకాశిస్తున్నాడు, నీలోను నీవు దర్శించు అని చెప్పి ఇక్కడ మనకు గురుమూర్తి సూచిస్తూ నీకు అన్యమైనటువంటిది నీవు లేనటువంటిది కూడా మరి అలాంటి ఆ సర్వదేవతలకు వశీకరణమైనటువంటి వాడు ఆ మూలము లేకనే ఉన్నాడు కాబట్టి ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేక కదలిక చెప్పుకున్నాం కదా ఇదివరకు మనం, కదిలిటిది మాయ అని. ఆ కదలిక లేనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరమపురుషుడు అనేటువంటి వాడు ఈ యొక్క ఈ సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చేసేటువంటి ఈ పురుషోత్తముని తాను కానడు, అతనికి ఇతనికి సంబంధం లేదు. కాబట్టి మరి అలాంటి పురుషోత్తముని నీకు ధ్యానించినట్లయితే నీకు ఇవన్నీ శుభములు జరుగుతాయి అని మనకు ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి అలాంటి సద్గురుమూర్తిని మరి నీకు దర్శింపజేసినాను కదా, మరి అలాంటి సద్గురుమూర్తిని నీవు ధ్యానించు, పూజించుకో అని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? సర్వదేవత వశీకరాయ సర్వ అరిష్ట వినాశనాయ అంటున్నాడు ఇక్కడ. అంటే సర్వారిష్ట వినాశాయ అంటే మరి ఈ యొక్క అరిష్టములు అంటే బాధలు. మరి సర్వారిష్టములు అంటే ఏ బాధల నుండి అయినా కూడా మరి సద్గురుమూర్తి మనకు మినహాయింపు కలిగిస్తున్నాడు. అంటే మనకు పురాణం చెప్తుంది కదా, భక్త ప్రహ్లాదుడు ఎన్ని అరిష్టాలు వచ్చినా ఎన్ని కష్టాలు పెట్టినా తండ్రి మరి అతన్ని ఎవరు కాపాడినారు ఇక్కడ అంటే శ్రీహరి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువే అతనిని కాపాడినట్లు. మరి ఇక్కడ మనకు ఎన్ని అరిష్టములు వచ్చినా కూడా వాటి నుండి మనం రక్షించేటువంటి వారు ఇక్కడ ఎవరు అంటే సద్గురుమూర్తి. కాబట్టి ఆ సర్వారిష్ట వినాశకుడు. ఇంకా మరి ఆ సర్వారిష్టములైనటువంటివి మరి జనన మరణములనేటువంటి యొక్క బాధ, అది నిజమైనటువంటి వ్యాధి. ఇది ఈ వ్యాధిని నివారింపజేసేటువంటి వాడు ఇక్కడ శ్రీ గురుమూర్తి. కాబట్టి ఎన్నో జన్మల నుండి వచ్చినటువంటిది ఈ రోగము, ఇది భవరోగము. ఈ భవరోగం అనేటువంటి వైద్య రోగమునకు మరి భవరోగమునకు వైద్యుడవుతున్నాడు, భవశేఖరుడు అవుతున్నాడు ఎవరు ఇక్కడ అంటే సద్గురుమూర్తి. అందుకొరకే మనకు గురుగీత ఏమని చెప్తుంది అంటే అజ్ఞానే నహినాగ్రస్త ప్రాణినస్తాన్ చికిత్సక విద్యో స్వరూపో భగవాన్ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తుంది. కాబట్టి ఈ అజ్ఞానం అనేటువంటి అంధకారములో ఎవరైతే ఈ పాము అనేటువంటి అజ్ఞానం వల్ల మింగబడి ఉన్నారో ఈ సర్వ ప్రపంచమైనటువంటి మానవులనంతా కూడా మరి గురువు సద్గురుమూర్తి మరి వైద్యము చేసి వైద్య స్వరూప భగవాన్ అతడే మరి భవరోగ వైద్యుడవుతున్నాడు సద్గురుమూర్తి. అట్టి తస్మై శ్రీ గురవే నమః, అట్టి సద్గురుమూర్తికి నేను నమస్కరిస్తున్నాను. కాబట్టి మరి మనకిక్కడ ఈ భవరోగం అనేటువంటి జనన మరణములు అనేటువంటి రోగాన్ని తొలగజేసేటువంటి మందుని ఇచ్చేటువంటి వాడు భవరోగ వైద్యుడే ఇక్కడ శ్రీ సద్గురుమూర్తి. ఆ మందు నువ్వు తిన్నట్లయితే, ఆ పథ్యము నువ్వు కాపాడినట్లయితే నీకు జనన మరణములు అనేటువంటి రోగము నివారిస్తుంది. కాబట్టి నీ ఆ జనన మరణములు అనేటువంటి అరిష్టములు నిన్ను దరి చేరవు అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. మరి ఒక ఆగదాసు గారు కూడా ఒక పాటలో రాయడం జరిగింది. ఏమనంటే, ఎందరో వైద్యులు మందు ఇచ్చినను పొందుగ రుగ్మత పోకుంటున్నది ఓ దయానంద, నాకెదరి దొరుకక మీదరి చేరితి ఓ దయానంద. ఉదయ సాగర నీ దయనాపై, ఉదయ సాగర నీ దయనాపై రాగదేల మరి రక్షించుటకు ఓ దయానంద, నాకెదరి దొరుకక మీదరి చేరితి ఓ దయానంద. ఎందరో వైద్యులు మందు ఇచ్చినను పొందుగ రుగ్మత పోకుంటున్నది ఘనవైద్యుడవని ధరిజేరితి నిల ఓ దయానంద.
అని ఎందరో వైద్యులు మందు ఇచ్చినను, ఎందరో వైద్యుల దగ్గర తిరిగినాను. ఎలాంటి వైద్యులు వాళ్ళంతా అంటే వేదాంతతీతంలో ఆరితేరినటువంటి గురువుల దగ్గరికి ఎంతోమందికి తిరిగినాను. వాళ్ళు ఆ మందు ఇచ్చినా నా భవరోగము పోకుంటున్నది స్వామి. మరి అందుకొరకే నీ దరి చేరితి ఓ శ్రీ గురుదేవ సద్గురుమూర్తి, కాబట్టి నీ దగ్గర ఘనమైనటువంటి మందు ఉన్నది, రోగానికి ఘనమైనటువంటి మందు నీ దగ్గరనే ఉన్నదని వస్తే స్వామి, అలాంటి ఘనమైనటువంటి మందుని నాకు ఇచ్చి మీరు ఆ పూర్వజన్మ సుకృత ఫలం వలన మీరు నాకు దర్శనమైనరు కాబట్టి అలాంటి మందుని నాకు ఇవ్వమని కోరుతున్నాడు ఇక్కడ శిష్యుడైనటువంటి వాడు. మరి ఇచ్చినాడు కదా సద్గురుమూర్తి అలాంటి మందు అనేటువంటిది, ఆ మందు యందు ద్వాదశి అనేటువంటిది, మూలం లేని గుర్తిరిగే శరీరం అనేటువంటిది, ఏ మంత్రమైతే ఉన్నదో ఆ మందును నీవు తాగి నివారణం చేసుకున్నటువంటిదే ఇది భవరోగ నివారణమైనటువంటిది. అరిష్టములు నీకు దరిచేరినటువంటి మందు కాబట్టి ఇదే గురుమంత్రము మనకు అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? సర్వారిష్ట వినాశనాయ, ఇంకా సర్వమంత్రఛేదనాయ అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ సర్వమంత్ర ఛేదనాయ అంటే సర్వమంత్రములు ఛేదించేటువంటిదే మరి ఇక్కడ గురుమంత్రము. కాబట్టి ఎలాంటి సర్వమంత్ర ఛేదనాయ, సర్వమంత్రములు ఛేదించేటువంటిది అంటే మరి ఇక్కడ మంత్రం అంటే మాట, కాబట్టి ఆ మాటనే మరి లేనట్టిది. కాబట్టి ఆ గురుమూర్తి యొక్క వాక్యం వలన, ఆ గురు దర్శనం వలన మాటే లేకుండా పోతుంది. కాబట్టి మరి మాట లేనట్టి బయలున మాట కలిగే ననుట వినుట మాయగదయ్యా, మాట మాయ అయితే మానెను, మాటను మాటాడి మనము మానుదమవలన్ అని మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఇదే మాట చెప్తాడు. కాబట్టి మాట లేనట్టి బయలున మాట కలిగే, ఈ మాట లేనట్టి బయలు అనేటువంటిది ఆ బట్టబయలందు ఈ మాట తోచింది, ఇది కలిగింది, ఈ శబ్దం అనేటువంటిది మాట. కాబట్టి ఆ మాటనే మరి యొక్క అన్నిటికీ మూలమైనటువంటిది. కాబట్టి అన్నిటి అందు ఆ మాటనే ఉంది, శబ్దమే దాగి ఉంది. కాబట్టి అందుకొరకే ఆకాశస్య గుణశబ్దో, ఆ శబ్దం అనేటువంటిది జ్ఞానస్వరూపము, అదే ఆత్మస్వరూపము, అదే ఎరుక స్వరూపము. కాబట్టి అది లేని అటువంటిదే అది మా బయలు. కాబట్టి అలాంటి బయలును నీకు ఎరిగించినాను కదా నాయన, అలాంటి మందు నీకు ఇచ్చినాను కదా, మరి ఆ మందు నీవు తాగినటువంటి వాడవు. కాబట్టి అలాంటి భవరోగ వైద్యమునకు నివారణమయ్యేటువంటిదే ఇది గురుమాల, గురు వాక్యం అనేటువంటిది. కాబట్టి ఈ మాట లేనట్టి బయలున్న మాట కలిగే ననుట వినుట మాయ కదయ్యా, నేను అనుట మీరు వినుట చెప్పుట ఇదంతా మాయనే కదా, లేనిదే కదా. మాట మాయ అయితే మానెను, మాటను మాటాడి మనము మానుదమవలన్. కాబట్టి ఆ మాట లేనట్టి దానిని ఎప్పుడైతే మనకు గురుమూర్తి దర్శనం చేస్తున్నాడో అక్కడ నీవు నేననేటువంటి వాదించేటువంటి వాళ్ళు ఎవరం కూడా లేము. కాబట్టి అలాంటి వాక్యమే గురువాక్యము. కాబట్టి ఆ గురువాక్యం ఏం చెప్తుంది మరి అంటే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేదే ఇది గురువాక్యము, ఇదే గురుమంత్రము. కాబట్టి సర్వమంత్రఛేదనాయ, ఇది సర్వ మాటలను లేఖ చేస్తుంది. ఆ మాట అనేటువంటిది మంత్రము కాబట్టి ఆ మాటనే లేఖ చేసేటువంటిదే ఇది గురుమంత్రము. కాబట్టి ఇంకేమంటున్నాడు, త్రైలోక్యం వసమానాయ స్వహ అంటే ఆ మూడు లోకాలను కూడా తన ఆధీనంలో ఉంచుకొని పరిపాలించేటువంటి వాడు సద్గురుమూర్తి. ఇక్కడ మూడు లోకములు అంటే ఏంటి మరి ఇక్కడ అంటే మనం చెప్పుకున్నాము కదా సాంఖ్యయోగంలో పిండాండము, ఈశ్వరాండము, బ్రహ్మాండము. కాబట్టి ఈ పిండాండము, బ్రహ్మాండము, ఈశ్వరాండం అనేటువంటివే ఇవి మూడు లోకాలు. కాబట్టి ఈ మూడు లోకములని మరి ఏలే అటువంటి వాడు ఎవరిక్కడ అంటే ఏలిక, అతడే సద్గురుమూర్తి. ఆ మూడు లోకాలను పరిపాలించేటువంటి వాడే ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి సద్గురుమూర్తి. మరి ఇక్కడ నీలోన ఉన్నటువంటి మూడు లోకాలు కూడా మనలోన కూడా ఉన్నాయి. ఏంటి అవి అంటే మరి స్వర్గ మర్త్య పాతాళ లోకములని చెప్తున్నారు. ఇవి మరి బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండము అని చెప్పి మనకు సమిష్టి లోకాలు అక్కడ చెప్తే, మరి ఇక్కడ వెష్టి లోకాలలో కూడా మనకి ఇక్కడ ఏమని చెప్తున్నారు ఇక్కడ అంటే ఈశ్వరాండము, పిండాండము, బ్రహ్మాండము. అంటే ఈశ్వరాండం యందు క్షరపురుషుడని, పిండాండం యందు క్షరపురుషుడని జీవుడని, మరి ఈశ్వరాండం యందు ఈశ్వరుడని అక్షర పురుషుడని, మరి బ్రహ్మాండం యందు మరి పురుషోత్తముడని పిలువబడుచున్నటువంటి ఆ పరమాత్మనే మూడు లోకాలు తన ఆధీనంలో ఉంచుకొని పరిపాలిస్తున్నాడు. మరి ఇక్కడ కూడా మనకి స్వర్గమర్త్య పాతాళ లోకములు అని ఉన్నాయి మనకు కూడా. అంటే ఇక్కడ స్వర్గము అని అంటే మరి మర్త్యలోకము, పాతాళ లోకము అని అంటే ఈ మర్త్యలోకం అంటే జాగ్రత్త అవస్థ, స్వర్గలోకము అంటే స్వప్నము అనేటువంటి లోకం, అది కళ అనేటువంటిది మనకు వస్తుంది కదా, అదే స్వర్గలోకము. మరి పాతాళ లోకం అంటే సుసుప్తి అనేటువంటిది. కాబట్టి మరి ఈ మూడు లోకాలను కూడా పరిపాలించేటువంటి వాడు మనలో పడేవారు అంటే శ్రీ గురుమూర్తే. కాబట్టి శ్రీ గురుమూర్తే ఈ త్రిలోకాల యందు మరి అతని యందు వచ్చిపోతున్నాయి. కాబట్టి ఆ మూడు లోకాలని మరి ఏలేటువంటి ఏలుక సద్గురుమూర్తే. కాబట్టి ఇక్కడ బ్రహ్మాండ పిండాండ విశ్వాండముల యందు మరి బ్రహ్మాండ ఈశ్వరాండ పిండాండముల యందు ప్రకాశిస్తున్నాడు. మరి నాలో ఉన్నటువంటి పిండ బ్రహ్మాండములు అనేటువంటి ఏవి అంటే ఇక్కడ మరి స్వర్గ మర్త్య పాతాళ లోకాల యందు కూడా ప్రకాశించేటువంటి శ్రీ గురుమూర్తి. కాబట్టి మనకు గురుగారి పాటలు కూడా రాయడం జరిగింది. ఏమనంటే మూడు లోకములేలే మూల పురుషుడు, తోడు నీడగా నిలచే తోయజాక్షుడు, మూడు లోకమ్ములేలే మూల పురుషుడు, తోడు నీడగా నిలచే తోయజాక్షుడు. వేడిన భక్తుల వేడుక తోడుతా వీడక బ్రోచునట్టి వేద వేద్యుడు. గురుడే బ్రహ్మము గురుడే విష్ణువు గురుడే ఈశ్వరుడు గుట్టు తెలియుమా. గురుడే బ్రహ్మము గురుడే విష్ణువు గురుడే ఈశ్వరుడు గుట్టు తెలియుమా. వసుధలోన పొన్నాల వంశమందున దాసజనులగా సిదీత్సు దయానందుడు. పాటల పండరే నాతుని కాచిన మేటిని కొలువరాదే పాట్లు తీరును. గురుడే బ్రహ్మము గురుడే విష్ణువు గురుడే ఈశ్వరుడు గుట్టు తెలియుమా అని మన గురుగారు కూడా పాటలో రాయడం జరిగింది. ఈ విధముగా ఈ యొక్క గురుమాల మంత్ర భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.